Praise the lord, హల్లెలూయా. సర్వశక్తిమంతుడై ఉన్న దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనము ఎన్నో సమస్యల్లో, శోధనలో ఉన్నప్పుడు చీకటి శక్తుల చేత, శత్రువుల చేత బాధించబడి నానా సూటిపోటి మాటలు పడుతున్నప్పుడు మనం ఒక్కొక్కసారి మరి మనుషులం కదా, భయపడుతూ లేకపోతే మనం ఏదో చేద్దామని పరిగెత్తుతా ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు కదా, ఊరిక నిలుచుండి చూడుడి, నా రక్షణ మీకు కనపరుస్తానని దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాంటి సమస్యలైనా, ఎలాంటి శత్రువులైనా భయపడొద్దు. మనం చేయాల్సిన పనల్లా మౌనంగా ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఆయన పాదాల చెంత చేరి ప్రార్థన చేస్తే దేవుడు ప్రతి సమస్యలో నుంచి, ప్రతి శోధనలో నుంచి దేవుడు మనకు ఘన విజయాన్ని అనుగ్రహిస్తాడు. మరి ఇక్కడ చూచినట్లయితే మరి సౌలు దావీదును ఎంతగానో తరిమినాడు, ఆయన ప్రాణం తీయాలని పరుగులు పెట్టించినాడు. అలాంటి పరిస్థితులలో మరి దావీదు దేవునికి మొర్ర పెట్టగా ఆయనకి సహాయం చేసి ఉన్నాడు. ఆ సహాయం చేసిన తర్వాత దావీదు దేవుని ఎంతగానో స్తుతించి కనపరిచినాడు. మరి ఆ కీర్తన, ఈ పద్దెనిమిదవ కీర్తన మనం ఎత్తి పట్టుకొని ప్రార్థన చేసుకుందాం. దేవుడు మన జీవితాల్లో దావీదుకు కృప కనపరిచినట్టు కృప కనపరచి మనల్ని ముందుకు నడిపించి దీవించును గాక. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడా, నా కేడమా, నా రక్షణ శృంగమా, నా ఉన్నత దుర్గమా, నా దేవా, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గమా, మీకే స్తోత్రాలు. నా కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించి ఉన్నాడు. నా దేవా, మరణ పాశాలు నన్ను చుట్టుగొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళ పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా దేవా, నా శ్రమలో నీకు మొర్ర పెట్టితినయ్యా, నా దేవా నీకు ప్రార్థన చేయగా నీ ఆలయములో నా ప్రార్థన ఆలకించినందుకు, అంగీకరించినందుకు నీకే స్తోత్రమయ్యా. అయ్యా, నా మొర నీ సన్నిధిన చేరి నీ చెవలజొచ్చినందుకు నీకే స్తోత్రమయ్యా. నా ప్రార్థన ఆలకించిన తోడనే నా దేవా, భూమి కంపింపజేసినందుకు, పర్వత పునాదులు వణకజేసినందుకు నీకే స్తోత్రమయ్యా. నీవు కోపింపగా అవి కంపించెను, నీ నాసిక రంధ్రముల నుండి పొగ పుట్టెను. దేవా, నీ నోట నుండి అగ్ని వచ్చి మా శత్రువులను దహించెను. తండ్రి, నీవు నిప్పు కణములు రాజబెట్టితివి, మేఘములు వంచి నీవు వచ్చితివయ్యా. నీ పాదముల కింద గాఢాంధకారము కమ్మియున్నది. దేవా, కెరూబుల మీద ఎక్కి ఎగిరి వచ్చినందుకు నీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా, గాలి రెక్కల మీద ప్రత్యక్షమై ఉన్న దేవా నీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా, గుడారము వలె అంధకారమును నీ చుట్టూ వ్యాపింప చేసిన దేవా నీకే స్తోత్రమయ్యా. జలాంధకారమును ఆకాశ మేఘములను నీకు మాటుగా చేసుకున్నందుకు నీకే స్తోత్రాలు తండ్రి. ఎవరూ సమీపించలేని తేజస్సులో నివసిస్తున్న నా దేవా నీకే స్తోత్రమయ్యా. నీ సన్నిధి కాంతిలో నుండి మేఘములను వడగండ్లను మండుచున్న నిప్పులను దాటిపోయినవి కాబట్టి నీకే స్తోత్రమయ్యా. యెహోవా, ఆకాశమందు నీవు గర్జన చేయగా, సర్వోన్నతుడా నీవు ఉరుము ధ్వని పుట్టించగా, వడగండ్లు మండుచున్న నిప్పులు రాలినవి కాబట్టి నీకే స్తోత్రమయ్యా. దేవా, నీ బాణములు ప్రయోగించి నా శత్రువులను చెదరగొట్టినందుకు నీకే స్తోత్రమయ్యా. మెరుపులు మెండుగా మెరిపించి నా శత్రువులను ఓడగొట్టినందుకు నీకే స్తోత్రమయ్యా. దేవా, నీ నాసిక రంధ్రాల ఊపిరి నీవు వడిగా విడవగా నీ గద్దింపకు ప్రవాహ అడుగు భాగములు కనబడెను కాబట్టి నీకే స్తోత్రమయ్యా. భూమి పునాదులు బయలుపడజేసిన దేవా నీకే స్తోత్రమయ్యా. గొప్ప దేవా, ఉన్నత స్థలములలో నుండి చెయ్యి చాపి నన్ను పట్టుకొని రక్షించినందుకు నీకే స్తోత్రమయ్యా. మహాజల రాశులలో నుండి, భయంకరమైన శోధనలో నుంచి, ఇరుకుల ఇబ్బందుల్లో నుంచి మమ్ము బయటికి నడిపించిన దేవా నీకే స్తోత్రమయ్యా. నా తండ్రి, బలవంతులకు పగవారు మమ్ము ద్వేషించువారు మాకంటే బలిష్ఠులై ఉండగా అయ్యా వారి వశము నుండి నన్ను రక్షించినందుకు నీకే స్తోత్రమయ్యా. ఆపత్కాలమందు వారు మా మీదికి రాగా నా దేవా నన్ను, నా కుటుంబాన్ని మమ్మల్ని ఆదుకున్నందుకు నీకే స్తోత్రమయ్యా. విశాల స్థలమునకు మమ్ము తోడుకొచ్చినందుకు నీకే స్తోత్రమయ్యా. నా తండ్రి, నాకు తెలుసు దేవా, నేను నీకు ఇష్టడను గనక నన్ను తప్పించినందుకు నీకే స్తోత్రమయ్యా. మా నీతిని బట్టి, మా నిర్దోషత్వాన్ని బట్టి మాకు ప్రతిఫలం ఇచ్చినందుకు నీకే స్తోత్రమయ్యా. అయ్యా, నీ కుమారుని రక్తములో కడిగి మమ్ము నీతిమంతులుగా చేసిన దేవా, నీ కుమారుని నీతిని బట్టే మాకు ప్రతిఫలం ఇచ్చినందుకు నీకే స్తోత్రమయ్యా. మా తండ్రి, నీ మార్గాలు నా దేవా యెహోవా, నీ మార్గాలు అనుసరించుచున్నానయ్యా. భక్తిహీనుడనై నేను నిన్ను విడిచిన వాడను కాదయ్యా. అయ్యా, న్యాయ విధులను నేను లక్ష్య పెట్టి ఉన్నానయ్యా. నీ కట్టడలను నేను త్రోసివేయలేదు ప్రభువా. దోషక్రియలు నేను చేయలేదయ్యా. నీ దృష్టికి నేను యథార్థవంతుడనైతిని కాబట్టి నన్ను దృష్టించినందుకు నీకే స్తోత్రమయ్యా. నా పగవారు ఎన్ని దూషణలు పలికినా దేవా, వారి కొరకు నేను ప్రార్థన చేయించు వారి మేలు కొరకు నీ సన్నిధిలో అడుగుతా ఉండగా అయ్యా, నా నిర్దోషత్వాన్ని నీవు చూచినందుకు నీకే స్తోత్రమయ్యా. నీ దృష్టికి కనపడిన నా చేతుల నిర్దోషత్వాన్ని బట్టి మాకు ప్రతిఫలం ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా, దయగల వారి ఎడల నీవు దయ చూపించువాడవు, యథార్థవంతుల ఎడల యథార్థంగా ఉండువాడవయ్యా. సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపువాడవు దేవా. మూర్ఖుల ఎడల నీవు వికటముగా ఉండువాడవు. మమ్ము జ్ఞాపకం చేసుకో తండ్రి. అయ్యా, శ్రమపడు వారిని రక్షించువాడవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేయువాడవు నీవే తండ్రి. అయ్యా, నా దీపము వెలిగించువాడవు నీవే. నా దేవుడైన యెహోవా, చీకటిని నాకు వెలుగుగా చేసినందుకు నీకే స్తోత్రాలు. నా ప్రభువా, నీ సహాయము వలన నేను సైన్యాన్ని జయింతును. నా దేవా, నీ సహాయము వలన ప్రాకారములు దాటెదను. దేవా, నీవు యథార్థవంతుడవయ్యా, నీ వాక్కు నిర్మలము. దేవా, నీ శరణుజొచ్చు వారందరికీ నీవు కేడమై ఉన్నందుకు నీకే స్తోత్రాలు. యెహోవా మా దేవా, నీవు తప్ప దేవుడేడి? నీవు తప్ప వేరే ఆశ్రయదుర్గమేదియూ లేదు. దేవా, నా బాల్యము నుండి నన్ను హత్తుకొని పెంచుకొని ఇక్కడ దాకా తీసుకొచ్చిన నా దేవా, నిన్ను తప్ప నేను ఎవరిని ఎరగనయ్యా. నువ్వు తప్ప వేరే దేవుడు నాకు తెలియదయ్యా. అయ్యా, నీ కృపతో మమ్ము జ్ఞాపకం చేసుకుంటున్నందుకు నీకే స్తోత్రమయ్యా. నాకు బలము ధరింప చేయువాడా, నన్ను యథార్థ మార్గమున నడిపించుచున్న నా తండ్రి నీకే స్తోత్రములు తండ్రి. నా కాలు జింక కాళ్ళ వలె చేసిన దేవా, ఎత్తైన స్థలము మీద నన్ను నిలుపుచున్నందుకు నీకే స్తోత్రమయ్యా. నా చేతులకి యుద్ధం, నా వేళకు పోరాటం నేర్పిన తండ్రి నీకే స్తోత్రమయ్యా. నా బాహువు ఇత్తడి వెల్లు ఎక్కు పెట్టుటకు నాకు శక్తిని అభిషేకం ఇచ్చినందుకు నీకే స్తోత్రమయ్యా. నా ప్రభువా, నీ రక్షణ కేడము నాకు అందించినావయ్యా. నీ కుడి చేత నన్ను ఆదుకుని నీ సాత్వికముతో నన్ను గొప్ప చేసినందుకు నీకే స్తోత్రమయ్యా. నా పాదాలకు చోటు విశాలపరచిన దేవా నీకే స్తోత్రమయ్యా. నా చీల మండల బెనకలేదయ్యా. క్రీస్తు అనే బండపై నా అడుగులు స్థిరపరిచినందుకు నీకే స్తోత్రం. నా దేవా, నా శత్రువులను తరిమి నేను పట్టుకొందునయ్యా. వారిని నశింప చేయి వరకు నేను వెనకకు తిరగనయ్యా. ఈ పోరాటములో జయమి జయము పొందు వరకు నేను వెనక తిరగనయ్యా. ఉపవాస ప్రార్థనలో మోకాళ్ళ మీద నేను పోరాడేదను తండ్రి. దేవా, అయ్యా, నా శత్రువులను నా పాదాల కింద పడవేసినందుకు నీకే స్తోత్రం అయ్యా. వాళ్ళకి లేవ లేకుండా వారిని పూర్తిగా నా పాదాల కింద చిదుగుదుక్కినందుకు నీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా, యుద్ధమునకు నాకు బలము ధరింపచేసిన దేవా, నా మీదికి లేచి వారిని నా కింద అణిచివేసినందుకు నీకే స్తోత్రమయ్యా. నా శత్రువులను వెనకకు మళ్ళ చేసిన దేవా నీకే స్తోత్రమయ్యా. అయ్యా, నన్ను ద్వేషించు వారిని నిన్ను నిర్మూలము చేయులాగున నాకు బలము ధరింపజేసినందుకు నీకే స్తోత్రమయ్యా. నా శత్రువులు మొర్రపెడతారు కానీ వారిని రక్షించువాడు లేడయ్యా. దేవా, నా శత్రువులను గాలికి ఎగురు ధూళి వలె పొడి చేయుటకు, వీధిలో పెంటను ఒకడు పారబోసినట్లు వారిని పారబోసుటకు నాకు శక్తిని బలమునిచ్చినందుకు నీకే స్తోత్రమయ్యా. నా శత్రువులను చెత్తను కాల్చినట్టు పొట్టును కాల్చినట్టు కాల్చి బూడిద చేసినందుకు నీకే స్తోత్రాలయ్యా. నా ప్రభువా, ప్ర ప్రజల చేయి కలహంలో పడకుండా నన్ను విడిపించినందుకు నీకే స్తోత్రమయ్యా. అన్య జనులకు అధికారిగా చేసినందుకు నీకే స్తోత్రమయ్యా. దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి నన్ను ఎక్కించినందుకు నీకే స్తోత్రమయ్యా. నేను ఎరగని ప్రజలు నన్ను సేవించులాగున అయ్యా, నా మాట చెవిన పడగానే వారు నాకు విధేయులగులాగున నీవు వారిని లోపరిచినందుకు నీకే స్తోత్రాలు తండ్రి. యెహోవా జీవము గలవాడా, అయ్యా నా ఆశ్రయదుర్గమై ఉన్న దేవా స్తోత్రార్హుడా, నీకే స్తోత్రాలయ్యా. నిత్యము కెరూబు సెరాపులతో స్తోత్ర అయ్యా అదూత గణములతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఘనపరచబడుచున్న దేవా నీకే స్తోత్రాలు తండ్రి. నీవు మాత్రమే స్తోత్రార్హుడవయ్యా, నువ్వు మాత్రమే మా స్తుతులకు పాత్రుడవు, ఆరాధనకు యోగ్యుడవయ్యా. మా తండ్రి రక్షణకర్త అయ్యున్న దేవా, నీవు నీ నామము బహుగా స్తుతి నొంద స్తుతి నొందదైనదయ్యా. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు ఘనపరచదగిన దేవా నీకే స్తోత్రాలు తండ్రి. నాయన నా నిమిత్తము ప్రతిదండన చేయుచున్న తండ్రి, నా జనములను నాకు లోపరిచిన వాడా నీకే స్తోత్రమయ్యా. నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించి నా మీదికి లేచి వారంటే వారికంటే ఎత్తుగా నన్ను హెచ్చించినందుకు నీకే స్తోత్రమయ్యా. బలాత్కారము చేయి మనుషుల చేతిలో నుండి నన్ను విడిపించినందుకు నీకే స్తోత్రాలు తండ్రి. నా చెలికాళ్ళందరికంటే హెచ్చగునట్లుగా ఆనంద తైలముతో నన్ను అభిషేకించినందుకు నీకే స్తోత్రాలయ్యా. నా దేవా నీ నామ కీర్తన గానము చేసేదను. నీవు నియమించిన రాజునకు గొప్ప రక్షణ కలగజేసిన దేవా, నీవు అభిషేకించిన దావీదునకు అతని సంతానానికి నిరంతరము కనికరము చూపిన తండ్రి, ఇదిగో నాకు నా కుటుంబానికి దేవా నిరంతరము నీ కనికరము చూపి నన్ను దీవించి ఆశీర్వదించినందుకు నీకే స్తోత్రం. అనేకుల ఎదుట సమాజములో తండ్రి నాయన, అనేకుల అన్యుల ఎదుట నిన్ను నేను ఘనపరచులాగున దేవా నా తలెత్తి ప్రతి శోధనలో జయమిచ్చి అయ్యా ఒక ఘన విజయం అనుగ్రహించి స్థిరపరిచినందుకు నీకే స్తోత్రాలు తండ్రి. అయ్యా ప్రేమాపూర్ణుడవయ్యున్న మా తండ్రి, నీ కృపలో మమ్మను మా కుటుంబాలను భద్రపరచి ప్రతి కీడు నుంచి తప్పించి అయ్యా జయమిచ్చి స్థిరపరచమని, నీ నామ ఘనత కొరకు మమ్ము దీవించమని, అయ్యా అయ్యా నేను నీకు ఇష్టను గనక నన్ను తప్పించినందుకు దేవా నీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ నీ కృపలో భద్రపరచమని యేసు నామములో అడుగుచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.